హీరోయిన్ లావణ్య త్రిపాఠి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన పనిలేదు. అందాల రాక్షసి సినిమాతో లావణ్య టాలీవుడ్కి హీరోయిన్గా పరిచయమైంది. లావణ్య తన మొదటి సినిమాతోనే అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోలందరితోనూ లావణ్య నటించి మెప్పించింది. ఇక మెగా హీరో వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇద్దరూ కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో వీరిద్దరూ జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన వరుణ్ తేజ్ తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాడు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో లావణ్య మెగా ఇంటికి కోడలుగా వెళ్ళింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఒకటిన వీరిద్దరూ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. ప్రస్తుతం వరుణ్ తేజ్ వరుస సినిమాలతో బిజీగా ఉండగా లావణ్య మాత్రం పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంటోంది. ఈ మధ్య మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ వెబ్ సిరీస్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయ్యి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత ఇప్పటి వరకు మరో సినిమాను ప్రకటించలేదు లావణ్య. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తోంది. ఇక లావణ్య త్రిపాఠి పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తోంది. దీనిలో భాగంగానే పెళ్లైన ఏడాది తర్వాత తన కొత్త సినిమాని ప్రకటించింది. సతీ లీలావతి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి ఈ మెగా కోడలు రెడీ అవుతుంది. రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ షెడ్యూల్ పూర్తయినట్లు లావణ్య త్రిపాఠి తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఈ సినిమాలో లావణ్య ప్రధాన పాత్రలో నటిస్తుండగా తాతినేని సత్య దర్శకత్వం వహిస్తున్నారు. సమ్మర్ తర్వాత ఈ మూవీని విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు.